దేనికి ఎత్తురు? secret survey తెలంగాణ భవన్ నుంచి వివరాల సేకరణ. ఎవరు వస్తున్నారు, ఎవరు రావడం లేదు, యాక్టివ్గా పార్టీ కార్యక్రమాల్లో ఎవరు పాల్గొంటున్నారు, ఎప్పటికప్పుడు సమాచారం సేకరిస్తున్న గులాబీ బాస్. రాబోయే పార్టీ ఆహా రాబోయే పార్టీ కమిటీలో వారికే పెద్దపీట. ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపుతున్న వారికి ప్రాధాన్యత. సో ఇది గులాబీ పార్టీకి సంబంధించింది. ఆహా, ఇది భగవాన్ కనబడుతుంది కదా. గులాబీ నేతల పనితీరుపై అధిష్టానం ఆరా తీస్తున్నది. నియోజకవర్గాల్లో ప్రజా సమస్యలపై పార్టీ నేతలు స్పందిస్తున్నారా, ప్రజల పక్షాన ఉంటున్నారా, ప్రభుత్వం వస్తున్న వ్యతిరేకతను సద్వినియోగం చేసుకుని ప్రజలకు వెళ్తున్నారా, పార్టీ పటిష్టంగా ఉందా అనే వివరాలను సేకరిస్తున్నారు. పార్టీలో యాక్టివ్గా పనిచేస్తున్న నేతల వివరాలను సేకరిస్తున్నట్లు సమాచారం. ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపిన నేతలకే పదవులు ఇవ్వాలని చెప్పేసి అయితే ఆలోచిస్తున్నారట. ముచ్చటేందంటే వాళ్ళు గత ఐదేళ్లలో నువ్వు ఇచ్చిన ఫ్రీ హ్యాండ్ వల్ల, నువ్వు ఇచ్చిన స్వేచ్ఛ వల్ల సంపాదించుకున్న అక్రమ ఆస్తులను కాపాడుకోవడానికి వాళ్ళ కింద మీద అవుతుంది. వార్తలు రాకుండా కాపాడడానికి కింద మీద అవుతుంది. ఇక వీళ్ళు ప్రజల సమస్యల గురించి వాళ్ళేం కొట్లాడతారు, వాళ్ళ సమస్యలు వాళ్ళకే ఉన్నాయి, అంతేనా? అయ్యో, వారిని kcr అభినందిస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం. కమిటీలో వారికే ప్రియారిటీ అట. బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో అధికారం కోల్పోయాక నేతల్లో కొంత నైరాశ్యం నెలకొంది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు అవుతుంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీలపై ప్రజలు ఆశలు పెట్టుకున్నారు. అయితే హామీలు గ్యారంటీల అమల్లో కొంత జాప్యం జరుగుతుండడంతో ప్రజల్లో నైరాశ్యం నెలకొంది. ప్రభుత్వంపై వ్యతిరేక పవనాలు స్టార్ట్ అయ్యాయని భావించిన గులాబీ పార్టీ ఆ అవకాశాన్ని చేజార్చుకోవద్దని సద్వినియోగం చేసుకోవాలని భావిస్తోంది. ఇందులో భాగంగానే నేతలను సమన్వయంపై నేతలను సమస్యలపై మాట్లాడాలని అధిష్టానం సూచించినట్లు సమాచారం. సో సందర్భానుసారంగా నేతలు మీడియా వేదికగా ప్రభుత్వ వైఫల్యాలు ఎత్తిచూపుతున్నారు. అయితే ఆశించిన స్థాయిలో స్పందన రావడం లేదని భావించిన అధిష్టానం నియోజకవర్గాల వారీగా నేతల తీరును ఆరా తీస్తున్నట్లు సమాచారం. ఏ నియోజకవర్గంలో నేతల సమస్యలు ఎలా స్పందిస్తున్నారు, యాక్టివ్గా ఉన్న లీడర్ ఎవరు, ప్రస్తుతానికి నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యేలు ఎలా స్పందిస్తున్నారు, గెలిచిన ఎమ్మెల్యేల పనితీరు ఎలా ఉందని ఆరా తీస్తున్నట్లయితే సమాచారం. భవిష్యత్తులో వారికి పార్టీ కమిటీలో అవకాశం కల్పిస్తే ఎలా ముందుకు తీసుకెళ్తారు, పార్టీని పటిష్టం చేయగలరా అనే అంశాలపై సైతం సేకరిస్తున్నట్లు తెలిసింది. పార్టీ ఆఫీస్కు వచ్చే వారిపై ఆరా. పార్టీ ఆఫీస్కి ఎవరు వస్తున్నారు ఎవరు వస్తలేరు అనే దాని మీద కూడా ఆధారిస్తున్నారట. తెలంగాణ భవన్కు వస్తున్న నేతల వివరాలను సైతం అధిష్టానం సేకరిస్తున్నట్టు తెలిసింది. పార్టీకి ఫుల్ టైమర్లుగా పనిచేస్తున్న నేతల పనితీరుపై సైతం ఆరా తీస్తున్నట్లు సమాచారం. భవన్కు వచ్చిన నేతలు ఏం చేస్తున్నారు, వచ్చి ప్రభుత్వ వైఫల్యాలపై ప్రెస్ మీట్లు పెడుతున్నారా, లేకుంటే వ్యక్తిగత పనుల కోసం వస్తున్నారా, నియోజకవర్గ సమస్యలపై కానీ పార్టీ నాయకుల సమస్యలపై కానీ వస్తున్నారా, లేకుంటే కాలయాపన కోసం వస్తున్నారా అనే వివరాలను సైతం సేకరిస్తున్నట్టు తెలిసింది. భవన్ ఇన్ఛార్జ్ పనిచేస్తున్న సిబ్బంది నుంచి సైతం వివరాలు సేకరిస్తున్నట్లు సమాచారం. నేతల పనితీరులో మార్పు కోసం ఏం చేయాలి అనే సూచనలు సైతం స్వీకరిస్తున్నట్లు తెలుస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఈ మధ్య కాలంలో సిహెచ్సియు అనుసరించిన విధానాలను తాజా సీఎం రాష్ట్రం దివాలా తీసిందనే కామెంట్లపై నేతలు స్పందించిన తీరుపై kcr అభినందించినట్లు సమాచారం.
గ్రాఫ్ పెరిగిందా లేదా? సో బీఆర్ఎస్ యొక్క గ్రాఫ్ పెరిగిందా లేదా? వరంగల్ సభ సక్సెస్ తర్వాత నేతల్లో, పార్టీలో, క్యాడర్లో, ప్రజల్లో ఏ మేరకు గ్రాఫ్ పెరిగింది, బీఆర్ఎస్పై ప్రజలు ఏమనుకుంటున్నారనే వివరాలు సైతం సేకరిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వంపై ఏ మేరకు వ్యతిరేకత వచ్చిందనే వివరాలను గ్రౌండ్ లెవెల్ రిపోర్టును సేకరిస్తున్నట్లయితే సమాచారం. ప్రభుత్వ వైఫల్యాలపై కార్యాచరణ చేపట్టనున్నట్లు తెలిసింది. ఇదిలా ఉండగా పార్టీలో రాబోయే కాలంలో వేసే కమిటీలో యాక్టివ్గా పనిచేసే నేతలకు చోటు కల్పించినట్టు తెలిసింది. అందులో భాగంగానే ఇప్పటి నుంచే పార్టీ నేతల వివరాలు సేకరిస్తారు. వాస్తవానికి నాకు తెలిసి అయితే ఈ ఆ రజతోత్సవ సభ తర్వాత పెద్దగా అంటే వాళ్ళు అనుకున్నంత ఆశించిన స్థాయిలో గ్రాఫ్ పెరిగిందని అయితే నేను అనుకోవట్లేను. సో జనాలు వచ్చారు, ఆ జనాలు రావడం జనసంఖ్య వరకు అయితే రజతోత్సవ సభ సక్సెస్ఫుల్లే, కానీ దాన్ని ఏమంటారు కంటెంట్ లేక, స్పీచ్లో దమ్ము లేక అటర్ ఫ్లాప్ అయినట్టయితే కొంత టాక్ అయితే నడిచింది. సొంత పార్టీ నేతలే అసంతృప్తితో ఉన్నారు, అబ్బా సప్పగా సాగింది స్పీచ్, అనుకున్న రేంజ్లో పేరు లేదని చెప్పేసి అయితే నిరాశతో వెనక్కి తిరిగినట్టుగా కూడా తెలుస్తుంది. సో మొత్తంగా వాళ్ళ యొక్క పరిస్థితి అయితే ఇది. మరి గ్రాఫ్ పెరిగిందా లేదా అనేది దుకాణం తర్వాత చూడాలి.